ఇక ధనుస్సు రాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం కలిగిన వాళ్ళకి ఈ రాశి వర్తిస్తుంది. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. గోచార ఫలితాన్ని కనుక చూసినట్లయితే గురుగ్రహం 3 స్థానాల్లో సంచరిస్తుంది. సంవత్సర ప్రారంభం నుంచి మే 14 వరకు కూడాను అజ్ఞాత శత్రువుల యొక్క ప్రభావం కనిపిస్తోంది. అందుచేత శత్రుపీడను తొలగించుకోవటానికి రామ్ రామాయ నమః, మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రువును సంహార మాం రక్ష శ్రియం దాసయమే ప్రభు అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు కూడాను తిరిగి డిసెంబర్ 5 నుంచి సంవత్సరం చివరి వరకు మంచి శుభ ఫలితాలని ఈ రాశివారు అందుకుంటారు. ప్రయాణాల్లో మాత్రం చాలా చక్కటి యోగం సిద్ధిస్తుంది. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు ప్రయాణాల మూలకంగా కించిత్తు అలసిపోవడం జరుగుతుంది. మీకు డబ్బు నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి పనులు ఆలస్యం అవడానికి ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి దత్తాత్రేయుని ఆరాధన చేయడం చాలా మంచిది. శ్రీపాద శ్రీ వల్లభత్వం సదైవ శ్రీ దత్తాస్మం పాహి దేవాదిదేవ భావగ్రహ క్లేశ హరిసుకీర్తే ఘోరాత్కష్టాద్రాస్మాన్ నమస్తే అని దత్త శ్లోకాన్ని పఠించండి. శని గోచర ఫలితాన్ని చూసినట్లయితే అర్ధాష్టమ శని సంవత్సరం మొత్తం ఉంది కాబట్టి ఈ సమయంలో కళత్ర నష్టం, కళత్ర పీడ, బంధుక్షయం, ఆస్తి నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి శనికి సంబంధించినటువంటి విశేషంలో జంబి చెట్టు అని చెప్పేసి ఉంటుంది. ఆ శమీ వృక్షం చుట్టూతా 21 ప్రదక్షిణాలు ప్రతి శనివారం కూడా ఆచరించడం. చమగ్నిరగ్నిభిస్కరశ్చన్న సపతు సూర్య సంవాతో వత్పరపాపశ్రిత అనే మూలమంత్రాన్ని 108 సార్లు పఠించడం మర్చిపోకండి. పరిహారం: తరచూ ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ ఆకుపూజ చేయించండి. శని యొక్క ప్రభావం నుంచి బయటపడతారు. రాహుగ్రహ గోచార ఫలితం చూస్తే మే 18 వరకు కించిత్తు విచారాలు కలుగుతుంటాయి. మనోబలం తగ్గకుండా చూసుకోండి. అటుపైన శుభ ఫలితాలే చవి చూస్తారు. దుర్గా ఆరాధన చాలా మంచిది. శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. కేతుగ్రహ గోచార ఫలితం చూస్తే మే 18 వరకు లాభం కలుగుతుంది. సంపాదన బాగుంటుంది. నష్టాలు అనేటువంటివి లేకుండా జీవితం గడపడానికి మీరు అనవసరమైన ఆలోచనలు మానుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చాలా మంచిది. గోవింద నామాలు చేసుకోవడం ఈ యొక్క సమయంలో చాలా మంచిది. గ్రహ యోగరీత్యా చూస్తే ఉత్సాహంగా పనిచేస్తారు.
వ్యాపారంలో అభివృద్ధి చేకూరుతుంది. ధనలాభం చాలా బాగా ఉంది. సమాజంలో మంచి పేరు దక్కుతుంది. ఇంటా బయట కూడాను శాంతి లభిస్తుంది. కుటుంబ సభ్యుల మాటలకు గౌరవిస్తూ మీరు ముందుకెళ్తూ ఉంటారు. మంచి జరుగుతుంది. ఉద్యోగ వృత్తి రంగాల్లో సత్ఫలితాల్ని సాధిస్తారు. మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. పెద్దలతో అనుసంధానం ఏర్పడుతుంది. కొత్త బాధ్యతలు మీ భుజాన పడే అవకాశం ఉంది. సమర్థవంతంగా నిర్వహించేందుకు సిద్ధంగా ఉండాలి. తోటివారి సూచనలు మాత్రం మీరు వినడం, వాటిని అమలు చేయటం వల్ల మేలు చేకూరటానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. మీ పరిధిని మించిన విషయాల్లో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించడం మాత్రం నేర్చుకోండి. ఆరోగ్యం పైన మీరు శ్రద్ధ పెట్టడం మాత్రం మరవకండి. చిన్నపాటి సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే పరిష్కరించండి. ముఖ్యమైన కార్యాల్లో లోతుగా ఆలోచించి సమగ్రమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక చింతన మనసుకు ధైర్యాన్నిచ్చి శాంతిని చేకూరుస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. రోజు ఉదయాన్నే ఆధ్యాత్మిక తత్వంలో శ్వాస మీద ధ్యాస ఉంచి స్వామిని ధ్యానం చేయండి. మీకు సర్వత్రా మేలు చేకూరుతుంది. రైతులకు కించిత్తు నష్టదాయకమైన ప్రభావాలు కనిపిస్తున్నప్పటికీ రెండవ పంట అత్యధికమైనటువంటి ఫలితాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. వ్యాపారస్తులకు తొందరపడి నిర్ణయాలు తీసుకొని నష్టాలకు గురి కాకుండా ఆచితూచి ముందడుగు వేయటం మంచిది. రాజకీయ నాయకులు కించిత్తు ఆటుపోట్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అంతఃశత్రు ప్రభావం నుంచి బయటపడటానికి వీలుగా నిర్ణయాలు కైకొని ముందడుగు వేసి విజయాన్ని సాధించడానికి ప్రయత్నం చేయటం సర్వే సర్వత్రా కూడా శుభదాయకం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఒకటికి 2 సార్లు ఆచితూచి విధి విధానాలు పాటిస్తే అత్యధిక లాభదాయకమైన ప్రభావంలో మీరు ముందడుగు వేయటానికి ఆస్కారం ఉంటుంది. ఇది ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు.